Mangalagiri Tadepalli నగరపాలక సంస్థ పరిధిలోని ఎర్రబాలెంలో శ్రీకృష్ణానంద ఆశ్రమంలోని గోశాల ప్రాంగణం మరమ్మతులు అనంతరం నిర్వాహకులు శుక్రవారం పునఃప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీకృష్ణానంద ఆశ్రమం నిర్వాహకులు మాట్లాడుతూ గత కొంతకాలంగా కురుస్తున్న భారీ వర్షాలకు ఎర్రబాలెంలోని ఎగువ ప్రాంతాల నుండి వస్తున్న నీరు కారణంగా ఉన్న శ్రీకృష్ణానంద ఆశ్రమం గోశాల ప్రాంగణంలోకి నీరు చేరి గోశాలలోని ఆవులకు ఇబ్బందులు కలుగుతున్న నేపథ్యంలో గోశాల ప్రాంగణానికి వర్షాలకు వరద నీరు బురద చేరకుండా ఉండేలా అవసరమైన మరమ్మతులు, గోవుల సంరక్షణకు పటిష్టమైన ఏర్పాట్లు జరుగుతున్నవి. దాతల సహకారంతో నిర్వహిస్తున్న శ్రీకృష్ణ ఆనంద ఆశ్రమంలోని గోశాలలో గోవుల సంరక్షణకు ప్రభుత్వం చేయూత అందించాలని నిర్వాహకులు కోరారు. ఈ కార్యక్రమంలో శ్రీకృష్ణానంద ఆశ్రమం గోశాల నిర్వాహకులు సతీష్, ప్రదీప్, కుప్ప రామకృష్ణ శాస్త్రి, గేవర్ సింగ్, జితేంద్ర సింగ్, దశరథ్, తరుణ్, కొందరు దాతలు పాల్గొన్నారు.
చతుస్సాగర పర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు. వేదవాక్యం. సముద్ర పర్యంతము నాలుగు దిక్కులలో, సముద్రం ఎక్కడైతే ప్రారంభమవుతో భూమండలం ఎంతవరకు అయితే ఉన్నదో అదంతా కూడా సుభిక్షంగా అక్కడ ఉండేటువంటి సమస్త ప్రాణకోటి ఆనందంగా జీవించాలి అని చెప్పంటే ముందు గోవుని చెప్పారు. గో బ్రాహ్మణేభ్యః శుభం భవతు. ఆ ఆవులే సుఖంగా, సంతోషంగా, ధైర్యంగా ఎక్కడైతే తిరుగుతూ ఉంటాయో అది సస్యశ్యామలమై వైకుంఠంలాగా ఉంటుంది అనేటువంటిది వేదవచనం. అటువంటి వాక్యానికి అనుసారంగా మన ఎర్రబాలెంలో ఉన్నటువంటి శ్రీకృష్ణానంద ఆశ్రమంలో ఇక్కడ ఎన్నో గోవులకి నిరంతరము కూడా అనేక మంది సేవకులు సేవ చేస్తూ ఈ గో సంరక్షణ అన్నటువంటి కార్యక్రమాన్ని మహాయజ్ఞంగా నిర్వహిస్తున్నారు. ఇది కొంతకాలంగా కొన్ని సంవత్సరాల నుంచి జరుగుతూ ఉన్నది. ఆ కాలమానంలో అప్పుడు ఏర్పాటు చేసినటువంటి పరిస్థితులు ప్రస్తుత కాలానికి అవి చాలీ చాలనటువంటి స్థితిలోకి వచ్చిందనమాట. ఇక్కడ ఉన్నటువంటి జనావాసాలు, ఇళ్ళు పెరగడం కానివ్వండి, సౌకర్యాలు పెరగడం కానివ్వండి, ఇవన్నీ అయ్యేసరికి ఏమైందంటే అవన్నీ కూడాను చాలా చాలనటువంటి స్థితిలోకి వచ్చినాయి. కాబట్టి ఇప్పటి కాలానుగుణంగా ఈ గోవులన్నింటి కూడా క్షేమం కలగాలి, ఇవన్నీ కూడా చక్కగా సుభిక్షంగా ఉండాలి అన్నటువంటి కార్యక్రమంలో భాగంగా ఇక్కడ పాత నిర్మాణాన్ని తొలగించి దాన్ని చాలా ఆధునీకరణ పద్ధతుల్లో, కొత్త పద్ధతుల్లో ఇప్పుడున్నటువంటి ఈ రోడ్ల మార్గానికి కానివ్వండి, ఈ నీటి ప్రవాహ మార్గాలకు కానివ్వండి, వీటన్నింటికి అనుగుణంగా ఈ యొక్క కొత్త నిర్మాణాన్ని ఏర్పాటు చేయాలన్నటువంటి కార్యక్రమంతో, సంకల్పంతో ఈ యొక్క ఇవాళ ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేయటం మొదలుపెట్టారు. కాబట్టి దీనికి ప్రజానీకం యావన్ మంది కూడాను మనం ఒక వేదవాక్యం అనేది ఏమిటి, చెడు చే మంచి చేయకపోయినా పర్వాలేదు, చెడు మాత్రము చేయకూడదనమాట.
మనమంతా కూడా బాగుండాలంటే కరోనాలో చూసాం, ఆక్సిజన్ లేక ఆరోగ్యం లేక ఇవన్నీ కూడా అనుభవించాం మనం. ఏమిటి అని చెప్పంటే చెట్లు లేవు, గోవులు లేవు, ఏవీ లేవు, మనకి మంచి చేసే ఉపకరణ వస్తువులు ఏవీ లేవు మన దగ్గర. కాబట్టి అటువంటి పరిస్థితి నుంచి మనం తెలుసుకున్న జ్ఞానాన్ని అనుసరించి ఇహనైనా సరే మరి రేపు మన ముందు తరాలు కానివ్వండి, మనం కానివ్వండి, అంతా కూడా ఆనందంగా ఉండాలంటే గోవులు అనేటువంటి సమృద్ధిగా పెరగాలి, పంటలన్నీ కూడా బాగుండాలి అన్నటువంటి భావంతో ఈ ప్రజానీకము కూడా ఇటువంటి గోసేవకులకి సహాయం అందించాలి. మనందరికీ తెలుసు, ఇవాళ ఎవరు కూడా గేదెల్ని పెంచట్లేదు, ఆవుల్ని పెంచట్లేదు, పంటలు పండించటం లేదు, ఏమిటో ప్రజానీకంగా జరిగిపోతుంది. కాబట్టి ఇవన్నీ కూడాను చాలా చాలా అధమ స్థితిలో ఉన్నటువంటి స్థితి పరిస్థితి మనది. దీని నుంచి మనం ఇంకా ఉన్నతంగా ఉండాలని చెప్పంటే మళ్ళా మనం పూర్వకాలంలాగా వెళ్ళి గోవుల్ని పెంచుకోవటం, పాడి పంట ఇవన్నీ కూడా మనకి పెరగాలి. కాబట్టి దానిలో భాగంగా ఈ గోసేవ చేసుకోవడానికి అందరూ కూడాను ప్రజానీకం యావన మంది కూడా తమ వంతు మనోధర్మంగా ఇవాళ నేను గోసేవ చేసుకున్నాను, గోసేవ గోశాలలో కనుక ఒక్కసారి మీరు నమస్కారం కానీ అయితే ఒక గోవు కనుక మీరు ఆహారాన్ని సమర్పించినట్లయితే ముప్పై మూడు కోట్ల మంది దేవతలకు కూడాను పూజ చేసిన ఫలితం వస్తుంది. ఒక్కసారి మీరు అక్కడ వచ్చి నమస్కారం చేస్తే కొన్ని లక్షల సార్లు చేసే నమస్కార ఫలితం ఒక్కసారికి వస్తుంది. ఆ గోశాలకి అంత విశేషమైనటువంటి ఫలితం ఉన్నది. కాబట్టి యావన్ మంది ప్రజానీకము కూడాను ఈ యొక్క మహాయజ్ఞంలో పాల్గొని తమ వంతు సత్కార్యానికి సహాయం అందించాల్సిందిగా కోరుతూ, అట్లాగే మనతో పాటు ప్రభుత్వాన్ని కూడా కోరేటువంటి ఒక విజ్ఞాపన. ఈ ప్రాంతంలో కొండలు ఎక్కువగా ఉన్నాయి, వాన పడిందంటే ఆ నీళ్ళన్నీ కూడాను మన నీళ్లలోకి వచ్చేటువంటి పరిస్థితిగా ఉన్నదన్నమాట, వాగులు వంకలు. అందుట్లో ప్రధానంగా నోరు లేనటువంటి ఈ గోవులకి అంత సంరక్షణ చేయాలి అని చెప్పంటే సామాన్యంగా మన వల్ల జరిగే పని కాదు, ప్రభుత్వమే దీన్ని పూనుకోవాలి. కాబట్టి ప్రభుత్వాధికారులు కూడాను మన యొక్క గోశాలను దర్శించడం జరిగింది, చూశారు, వాళ్ళంతా కూడా వచ్చారు, చేశారు. కాబట్టి వారు కూడా మన గోశాలకి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడాను మన విజ్ఞాపన అర్థం చేసుకుని వారు కూడా సహ సహకారాలు అందించి మనతో పాటు వారు కూడాను ఈ గోసేవలో పాల్గొవాల్సిందిగా కోరుతూ ఈ యొక్క మహాయజ్ఞాన్ని ఇంకా ఇంకా గొప్పగా మన ప్రాంతంలో ఉన్నటువంటి గోశాల ఇది కాబట్టి ఇంకా గొప్పగా మనం చేసుకోవడానికి మనం అందరము కూడా సమాయుక్తులమై ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేద్దాం. జై శ్రీకృష్ణాయ నమః. మాతకు భారత్ మాతాకు భారత్ మాతాకు భారత్ మాతాకు. ఆ యొక్క గోసేవ అన్నటువంటిది అంత విశేషం.
ఎద్దుకు కూడా అది చెప్తారండి.
నోరు లేదు కదా, అది అది ఎక్కడ పడితే అక్కడ వెళ్ళిపోతూ ఉంటుంది.
फटाफट.
హిరణ్యవర్ణాం హరిణీం శుభ. సరే, ఓపెన్ చేయండి. రెండు దెబ్బలు దాని మీద వేయండి అక్కడ.
లోపల తెమ్మంటారా? ఆ, మొదలైపోయింది.
శాంతిదా. అహం అశ్వపూర్వాం ప్రమద్యాం హస్తినాథ ప్రబోధినీం ప్రభాసాం శిరసా జ్వలంతీం శ్రియం లోకే దేవతుష్టామదారాం తాం పద్మినీం శరణమహం ప్రపద్యే అలక్ష్మీం మనసః కామమాకూతిం వాచస్పత్యమసీమహే కులే మాతరం పద్మావతీం ఆర్ద్రాం పుష్కరణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం. ధ్రువంత ఇంద్రస్యాగ్ని అంతే అంటే నీళ్ళు అక్కడ పోసుకోండి. ధ్రువంత ఆ కొబ్బరి చెక్కలు కూడా అక్కడ పెట్టేసేయండి. ధ్రువంత ఇంద్రస్యాగ్నిశ్చ.